యూనియన్ కొమురయ్య భవన్ ప్రారంభించిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మిక క్షేత్రాల్లో కొమురయ్యకు ఘన నివాళులు. Singareni collieries workers union A I T U C ఆధ్వర్యంలో అమరజీవి కామ్రేడ్ మనుబోతుల కొమురయ్య వర్ధంతి సందర్భంగా నాయకులు, కార్మికులు పెద్ద ఎత్తున నివాళులర్పించారు. ఈ సందర్భంగా అన్ని బావుల డిపార్ట్మెంట్లలో యూనియన్ కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి కార్మికులు ఘన నివాళులర్పించారు. రుద్రంపూర్లో కొత్తగా నిర్మించిన ఏఐటీయూసీ కార్యాలయం యూనియన్ కొమురయ్య భవన్ను కొత్తగూడెం శాసనసభ్యుడు, సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఏఐటీయూసీ గౌరవాధ్యక్షుడు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు వాసిరెడ్డి సీతారామయ్య, కొరిమి రాజ్కుమార్, జిల్లా కార్యదర్శి సాబిర్ పాషా, అదనపు ప్రధాన కార్యదర్శి మిరియాల రంగయ్య, కేంద్ర కార్యదర్శి వంగ వెంకట్. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ అమరజీవి యూనియన్ కొమురయ్య కార్మిక వర్గానికి చేసిన సేవలను కొనియాడారు. ప్రజల హక్కుల కోసం కమ్యూనిస్టులపై తీవ్ర నిర్బంధాలు, కనిపించిన వెంటనే కాల్చివేతలు ఉన్న రోజుల్లో కూడా మనుబోతుల కొమురయ్య శ్రమదోపిడీకి గురవుతున్న సింగరేణి బొగ్గుగని కార్మికుల దీన పరిస్థితిని చూసి చలించిపోయారని గుర్తుచేశారు. అందుకే వారి కోసం పంతొమ్మిది వందల నలభైలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ను స్థాపించి ఎన్నో పోరాటాలు చేసి అనేక హక్కులను సాధించారని అన్నారు. ఆనాడు కమ్యూనిస్టు నాయకులైన దేవూరి శేషగిరిరావు, మఖ్దూం మొయినుద్దీన్, రాజ్ బహద్దూర్ గౌర్, కె. ఎల్. మహేంద్ర వంటి యోధులతో కలిసి అనేక పోరాటాలు చేసి, కార్మికుల కోసం ప్రభుత్వంతో పోరాడి అనేక చట్టాలు సాధించారని తెలిపారు. చట్టాలపై పూర్తి అవగాహనతో వాటిని అమలుపరిచే విధంగా పోరాడేవారని కొనియాడారు. కొమురయ్య ఒక్క పిలుపు ఇస్తే బొగ్గుబాయిల నుండి ఒక్క బొగ్గు పెల్ల కూడా బయటకు రాకుండా కార్మికులు సమ్మె చేసి సమస్యలను పరిష్కరించుకునేవారని అన్నారు.
సింగరేణి ఎలా బతకాలి అంటే ఇట్లయితే ఎవరు పెద్ద మెయిన్ అతనే సింగరేణి కోలు ఎక్కడ లేని దానికంటే ఇక్కడ కోల్ రేటు ఎక్కువ, కోల్ ఇండియాలో తక్కువ రేటు, ఇంకో చోట తక్కువ రేటు, ఎట్లా బతికింది ఇది? మరి ఏం చేస్తారా అన్నాను. మరి ఏం చేస్తారు? రేటు ఉంది, ఏం చేయాలంటే వాళ్ళు తీసేయాలనేది వాళ్ళ ఆలోచన. అసలుకే అంటే ఇక్కడ రేటు టన్ను ఎక్కువ పడుతుందంట ఖర్చు. అప్పుడే తీసేశారు కదా, కా మైన్స్ లేకుండా చేసేస్తారు కదా మీరు, ఉన్న ఓసీలే కదా. ఈ ఓసీల్లో కూడా వాళ్ళకి రావాల్సిన
కార్మిక సోదరులందరికీ శుభ నమస్కారాలు.
ఈరోజు కొమరయ్య గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మనం సుమారుగా సింగరేణి వ్యాప్తంగా నాకు తెలిసి మనం పిలిపించిన ఈ సందర్భంలో, ఎందుకంటే గతంలో మన ఆఫీసులలో లేకపోతే మనం సాయంత్రం పూట జనరల్ బాడీలు పెట్టుకొని మాట్లాడుకుంటున్నాం. కానీ మన పార్టీ, మన యూనియన్ ఉద్దేశం ఈరోజు యువ కార్మికులకు కొమరయ్య గారి కోసం తెలిసే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం మన యొక్క వారసులను పెట్టుకున్న తర్వాత మనతోనే ఈ కొమరయ్య గారి యొక్క చరిత్ర కానీ లేకపోతే ఆయన సాధించిన విజయాలు కానీ అంతం కాకూడదని చెప్పి మైన్స్ మీద అసలైతే అన్ని షిఫ్ట్లు చేయమని చెప్పినాం. కానీ మొదటగా ఈరోజు సింగరేణి వ్యాప్తంగా పన్నెండు డివిజన్లలో మైన్స్ అండ్ డిపార్ట్మెంట్లో ఈరోజు కొమరయ్య గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సభలను కార్మికుల సమక్షంలో చేసుకోవడం ఈరోజు మనందరం చూసినాం. అంటే కార్మిక వర్గంలో ఈరోజు మన మన కొమరయ్య గారు సాధించిన అనేక విజయాలకు సంబంధించి, పెన్షన్ సంబంధించి ఈరోజు కార్మిక వర్గం అంతా ఈరోజు విన్నారు. అది మాత్రమే సరిపోదు, ఎందుకంటే ఈరోజే మీ కొత్తగూడెం ఏరియాకు సంబంధించి ఆఫీసు కొమరయ్య గారి పేరు మీద మనం ప్రారంభం చేసుకున్నాం.
కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలనేది ఒప్పందం చేయించాం. ఇవాళ అది అమల్లోకి వచ్చింది. ఇవాళ మైన్ యాక్సిడెంట్ కాదు, బయట యాక్సిడెంట్ లో చనిపోయిన దురదృష్టం వల్ల కార్మికుడు ఆ కుటుంబానికి మరి కోటి రూపాయలు అనేది రావడం జరుగుతూ ఉంది. అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులకు కూడా మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి మాట్లాడాం. ఇవాళ వాళ్ళకి నలభై లక్షల రూపాయలు ఇవ్వడానికి హెచ్డిఎఫ్సి బ్యాంకు ముందుకొచ్చింది. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు అన్ని కూడా ఆ హెచ్డిఎఫ్సి ద్వారా తీసుకోవాలని, మరి ఎవరైనా దురదృష్టం వల్ల కాంట్రాక్ట్ కార్మికుడు చనిపోతే గతంలో కాంట్రాక్టర్లతో కొట్లాడితే ఓ రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు అంతే వచ్చాయి. ఇవాళ వాళ్ళకి కుటుంబానికి ఒక నలభై లక్షల రూపాయలు వచ్చినట్టుగా మన యూనియన్ ఇవాళ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ద్వారా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా ఒప్పించడం అనేది జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అడుగుతున్నాం, కార్మికుడు యాక్సిడెంట్లోనే కాదు అనారోగ్యం వల్ల చనిపోయినా ఆ కార్మికుడి కుటుంబానికి కనీసం ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు రావాలని ఆ డిమాండ్ పెట్టాం. మొన్ననే పంజాబ్ నేషనల్ బ్యాంక్ హైదరాబాద్ లో మీటింగ్ పెట్టి మనం మాట్లాడాం. దాంట్లో పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు అంగీకరించారు పర్మనెంట్ కార్మికులకి. సరే, వాళ్ళకు పది లక్షలు ఇస్తే మనం మ్యాచింగ్ గ్రాంట్ గా ఒక పది లక్షలు ఎంతో చేసుకుంటే కంపెనీ కూడా ఇంకో పది లక్షలు ఇస్తే సుమారు ఇరవై ఐదు ముప్పై లక్షల వరకు కూడా కుటుంబానికి వచ్చే అవకాశం ఉంది.
కామ్రేడ్ సీతారామయ్య గారు, రాజ్ కుమార్ గారు, పెద్దలు రంగయ్య గారు, మన యూనియన్ కేంద్ర నాయకులు డిప్యూటీ జనరల్ సెక్రటరీ వైవి రావు గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి వీరస్వామి గారు, రమణమూర్తి గారు, వంగ వెంకట్ గారు, కొమరయ్య గారి గురించి పెద్దలు చెప్పారు. కొమరయ్య గారి గురించి ఇలా సింగరేణి వ్యాప్తంగా ఇలా ఇరవై తొమ్మిదవ వర్ధంతిని చాలా చోట్ల ఇవాళ సింగరేణి వ్యాప్తంగా చేసుకోవడం జరిగింది. ప్రధానమంత్రి స్థాయి చేసిన వాళ్ళని కూడా ఓ పదిహేను ఇరవై ఏళ్ళు అయితే సమాజం మర్చిపోతా ఉంది. మూడు దశాబ్దాలైనా కొమరయ్య గారి గురించి ప్రతి గలీలో ప్రతి చోట ఇవాళ మాట్లాడుకుంటా ఉంది. అంటే కొమరయ్య గారు తన జీవితాన్ని ఎర్రజెండా నాయకత్వంలో సార్థకం చేసుకున్నాడు. అందుకే అమరత్వం అనేది రమణీయమైనది, అది కాలాన్ని కౌగిలించుకొని మరో ప్రపంచాన్ని జయిస్తుందని కవినట్టు కొమరయ్య గారు అమరుడు. ఆయన యావత్ జీవితం కార్మిక వర్గంతో సమాజంతో ముడిపడున్నది.